మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
ఈ 10 దేవాలయాల్లో ప్రసాదాలు భక్తులకు చాలా ఇష్టం. అవేంటంటే, దేశంలో ఎన్నో ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల్లో అందించే ప్రసాదాలు భక్తులకు చాలా ప్రత్యేకం. ముఖ్యంగా దేశంలోని 10 దేవాలయాల్లో ప్రసాదాలు భక్తులు బాగా ఇష్టపడతారు. అలాంటి వాటి గురించి తెలుసుకుందాం. పూరి జగన్నాథ దేవాలయం. జగన్నాథ దేవాలయం నుండి ప్రారంభమయ్యే రథయాత్ర ప్రపంచ ప్రజల విశ్వాసానికి కేంద్రంగా ఉంది. ఈ ఆలయంలో స్వామివారికి 56 వంటకాలను ప్రసాదంగా సమర్పిస్తారు. ఆ తర్వాత ఈ ప్రసాదాన్ని తీసుకోవాలనుకునే భక్తులు ఆనంద్ బజార్లోని స్టాల్స్లో కొనుగోలు చేస్తారు. ఇది చాలా రుచిగా ఉంటుంది. అలెప్పి బాలసుబ్రహ్మణ్య దేవాలయం. కేరళలోని అలెప్పిలో బాలసుబ్రహ్మణ్య దేవాలయం నిర్మించబడింది. బాలమురుగన్ స్వామికి చాక్లెట్ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇక్కడ దేవుడికి చాక్లెట్ ప్రసాదంగా సమర్పించి చాక్లెట్ పంచుతారు. కోల్కతా తంగ్రాలోని చైనీస్ కాళీ ఆలయంలో నూడిల్స్ అందిస్తారు. భక్తులు చాలా ఇష్టంగా స్వీకరిస్తారు. మదురై అల్గర్ ఆలయం. తమిళనాడులోని మదురైలో ఉన్న విష్ణువు యొక్క అలగర్ ఆలయంలో దోసను ప్రసాదంగా సమర్పిస్తారు. పళని దండయుత పాణిస్వామి ఆలయం. తమిళనాడులోని పళనిలోని మురుగన్ ఆలయంలో 5 రకాల పండ్లు, బెల్లం, పంచదార మిఠాయితో కలిపిన జైమ్ వంటి ఆహార పదార్థాలను ప్రసాదంగా అందిస్తారు. అమబ్లా పూజ శ్రీకృష్ణ దేవాలయం. కేరళలోని తిరువనంతపురం సమీపంలోని బానే అమంబ్లా పూజలో ఉన్న శ్రీకృష్ణుని ఆలయంలో పాలు, పంచదార మరియు బియ్యంతో చేసిన పాయసం ప్రసాదంగా అందజేస్తారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రసాదంగా ఇచ్చే లడ్డు అంటే భక్తులకు చాలా ఇష్టం. దీనిని 2 సైజులలో చేస్తుంటారు. దీనికి పేటెంట్ కూడా ఉంది. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో అందించే ప్రసాదం చాలా ప్రత్యేకం. ఆలయంలో 18 మెట్లు ఎక్కి భక్తులు ఇరుముడి సమర్పిస్తారు. కిందకి వచ్చిన భక్తులకు అప్పం, అరవణ పాయసం అనే ప్రసాదాన్ని అరటి ఆకులో పెట్టి ఇస్తారు. జమ్మూ కాశ్మీర్ వైష్ణోదేవి ఆలయం. ప్లాస్టిక్ ప్యాకెట్లలో పెట్టి ప్రసాదాన్ని భక్తులకు ఇస్తారు. డ్రై యాపిల్స్, కొబ్బరి, చక్కెర ఉండలతో కూడిన ప్రసాదం ఉంటుంది.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.